ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. కష్ట నష్టములెన్నున్నా పొంగు సాగరమెదురైనా, కష్ట నష్టములెన్నున్నా పొంగు సాగరమెదురైనా, ఆయనే మన ఆశ్రయం. ఇరుకులో ఇబ్బందులలో ఆయనే మన ఆశ్రయం. ఇరుకులో ఇబ్బందులలో, ఇరుకులో ఇబ్బందులలో రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. విరిగి నలిగిన హృదయముతో దేవదేవుని సన్నిధిలో, విరిగి నలిగిన హృదయముతో దేవదేవుని సన్నిధిలో అనిశము ప్రార్థించిన కలుగు ఈవులు మనకెన్నో. అనిశము ప్రార్థించిన కలుగు ఈవులు మనకెన్నో, కలుగు ఈవులు మనకెన్నో. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. త్రోవ తప్పిన వారలను చేరదీసే నాదుడని, త్రోవ తప్పిన వారలను చేరదీసే నాదుడని, నీతి సూర్యుడాయనేనని నిత్యము స్తుతి చేయుదము. నీతి సూర్యుడు ఆయనేనని నిత్యము స్తుతి చేయుదము, నిత్యము స్తుతి చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని.
హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము.
అలా ప్రకటించము యేసు సువార్తను సకల జనులకు కూడా ప్రకటించను యేసు సువార్తను.
లేదు వార్త.
వస్తేనే పాడండి, మళ్ళీ పాటను కూని చేయొద్దండి.
వెంకటేశ్వర.
ఈ పాట సరిగా పాడలేదు మీరు. రండి యెహోవాను గురించి సరిగా పాడలేదు. ఉన్న కాడ చెప్తున్నా, దేవుణ్ణి ఘనపరచాలా, మహిమపరచాలా దేవుణ్ణి.
రాగం రాలేదు. అది కాదు, నీకు రాగం లేనప్పుడు మన పాటలకి ఛాయ లేదు.
రాగం లేదు, పాట ఛాయ లేదు.
రాగము తప్పిపోతుంది.
వేరే పాడేవాళ్ళు పాడండి.
సువార్తను సకల జనులకు సహనముతో.
నేను దాని బాగాలేదు ఎంతవరకు.
ఏం బ్రదర్ మళ్ళీ వేరే అనుకోద్దు.
దయచేసి ఒక మాట, ఎందుకంటే ఇది మనము ఆత్మతో మనసుతో పాడేది, ఇది ఆత్మతో మనసుతో పాడేది. ప్రతి దైవజనుడు సువార్తికుడు అంటే బైబిల్ ఉండాలా, కీర్తన పుస్తకం ఉండాలా. అది లేదనుకో మన సువార్తికులం కాదని అర్థం. సెల్లులో చూసి పాడేది కాదు. దైవజనుడు ఇది సంఘం ఎదుట నేను సువార్తికుని ఈ పుస్తకం తీసి పాడితే అందరూ కూడా ఏం చేస్తారు? పుస్తకం తీసి పాడతారు. నేను సెల్లు తీసినాను అనుకో అందరూ సెల్లు తీస్తారు. కాబట్టి దైవజనుడికి ఉండవలసిన లక్షణము బైబిల్ ఉండాలా, కీర్తన పుస్తకం ఉండాలా. ఈ రెండు యేసుక్రీస్తు చేసినది ఇదే, వాక్యం బోధించడం, పాటలు పాడడం. కాబట్టి మనం ఎందుకంటే ఎప్పుడైనా మనం పాడాల్సిందే, ఎప్పుడైనా పాడాల్సిందే. ప్రతి అది ప్రార్థనా కూడికలో అంటే ఖచ్చితంగా మనము దేవుని స్తుతించాలా. ప్రతి విషయంలో తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ప్రకటింతును యేసు సువార్తను సకల జనులకు సహనముతో అనేది.
అందరూ కలిసి చాటించుడి మనుష్య జాతికి యేసునామము అనే కీర్తన అందరము, ఇది అందరికి వచ్చినటువంటి కీర్తన. చాటించుడి మనుష్య జాతికి యేసునామము, చాటించుడి అవశమేసు ప్రేమ సారము, జనాదులు విశేష రక్షణ సునాదము వీను పర్యంతము. చాటుదాము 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 శ్రీ యేసు నామము. కన్నీళ్ళతో వితేడి వారలానందంబుతో నిన్నాడు గోయు దూర నేడి వాగ్దత్తముతో, మన్నాన గోరు భక్తులార నిండు మైత్రితో, మానవ ప్రేమతో. చాటుదాము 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 చక్కని మార్గము. సమీపమందు నుండునేమో చావు కాలము, సదా నశించిపోవు వారికి సుభాగ్యము. విదంబు చూపగోరి ఆశ తోడ నిత్యము వినిపించుచుందుము. చాటుదాము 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 సత్య సువార్తను. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయమున.